హాయ్ అండి, నమస్తే. ఈరోజు వరంగల్ ములుగు రోడ్లోని శ్రీ గణపతి సచ్చిదానంద వరద దత్తాక్షేత్రాన్ని చూడడానికి మా స్నేహితులతో కలిసి వచ్చామండి. గురువులకే గురువైన శ్రీ వరద దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవడానికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇది ఆంజనేయ స్వామి దేవాలయం అండి. ఈ ఆంజనేయ స్వామి వారు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి వారండి. ఏది అనుకున్నా మనం కొబ్బరికాయ కొబ్బరి బోండాన్ని కడితే మనం అనుకున్న కోరికను నెరవేర్చే కార్యసిద్ధి హనుమంతుడండి. చుట్టూరు ఈ హనుమంతుడి గుడి చుట్టూరు కూడా ఈ కొబ్బరి బోండాలతో మొక్కులు కట్టారండి. తీరిన తర్వాత మనం మళ్ళీ వచ్చి కొబ్బరికాయ కట్టాలట. కొన్ని వందల కొబ్బరి బోండాలు గుడి చుట్టూరు ఉన్నాయండి. చాలా బాగుంది హనుమంతుడి గుడి. మేము అక్కడి నుంచి దర్శనం చేసుకొని అనఘామాత అమ్మవారి దేవాలయానికి వెళ్ళామండి. ఇదిగోనండి అనగా మహాలక్ష్మి అమ్మవారు. చిట్టి గాజులతో మాలలు వేశారండి. చాలా బాగుంది అమ్మవారు. వెనక అన్ని చిట్టి గాజులతో మాలలతో అలంకరించారు. చాలా బాగుంది అమ్మవారు. దత్తాత్రేయ స్వామివారండి. మీరు దర్శించుకోండి. దత్తాత్రేయ స్వామివారి పక్కనే సంకటహర గణపతి ఉన్నాడండి. ఇదిగోండి స్వామివారు. ఇక్కడ సంకటహర చతుర్దశి చాలా బాగా జరుగుద్దటండి. అభిషేకాలు, పూజలు, భోజనాలు కూడా పెడతారట. చాలా బాగా జరుగుద్దట. ఈ ఆలయం పక్కనే చిన్న ఉప ఆలయం ఉందండి. దాంట్లో ఇదిగోండి పరమశివుడు ఉన్నారు. మేము వెళ్ళే టైంకే అక్కడ ఆ స్వామివారికి అభిషేకం జరిగింది. మేము చాలాసేపు ఉండి అభిషేకం అయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని అప్పుడు బయలుదేరామండి. మీరు కూడా చూడండి. నమస్తే.
శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి.